మాకు పాలేసి వాళ్ళు అయితే బెండకాయలు తెచ్చారు. ఈ లోపు నేను అక్కడ నుంచుంటుంటే మొత్తం స్టవ్ అంతా పొంగిపోయింది చూడజావా.
బెండకాయలు ఎవరు ఇచ్చారమ్మా?
గొల్లలు ఇచ్చారండి, గొల్లలు పాలు పట్టుకొచ్చారు. ఆ పాలు పట్టుకొచ్చినప్పుడు ఆ బెండకాయలు ఇచ్చారు. ఈ లోపున స్టవ్ అంతా పొంగిపోయింది శుభ్రంగానే. ఇదిగోండి బెండకాయలు. బెండకాయలు అయితే ఇచ్చారండి మాకు పాలు వేసే వాళ్ళు అయితేని. రోజు పొద్దున్నే పాలు ఇంటికి తెచ్చేస్తారు. పొలాలు వెళ్తారు కదండి పాలు తీయడానికి, ఇంకా అప్పుడైతే కోసుకొచ్చేస్తారు. బెండకాయలు, ములక్కాయలు, వంకాయలు, ఆనపకాయలు అయితే మాకు ఎవరో ఒకరు పెడతారు ఇప్పుడు ఈ సీజన్లోని. ఇంక రేపు అక్టోబర్ వచ్చిందంటే జున్ను పాలు ఎవరో ఒకరు వేస్తానే ఉంటారు. కొబ్బరికాయలు అవి కూడా కొనుక్కోండి మేము. తేరు ఇంకా ఇవాళ దేవుడి సామాను తోమలేదే, లేట్ అవుతుంది, ఏడున్నర అయిపోయింది. సోనీ నానమ్మ కాపలా నువ్వు?
ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు సామానం తోమేశారు. అలాగే మా కిరణ్ అయితే గోరింటాకు తీసుకొచ్చాడు, మొన్న ఎప్పుడో చెప్పాను. ఇంక ఈరోజు అయితే తీసుకొచ్చాడు. పోలండి ఈరోజు మంచిదే, నాకు ఖాళీగానే ఉంటుందని చెప్పేసి. ఈ ఆకైతే చాలా బాగా పండుద్దండి గోరింటాకు. ఇంకా అదైతే నేను ఇంకా అది అలా ఉండగానే ఇంక వంట అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కంగారు అయిపోయింది వంట పూజ అని చెప్పేసి ఈరోజు అయితే ముందు వంట చేసేసుకుని మా చిన్నోడు క్యారేజీ పెట్టేసి పంపించేసి, ఎందుకంటే ఈరోజు తొందరగా పంపేసానండి నేను బయటకు వెళ్తున్నారని చెప్పి. ఇంకా అప్పుడైతే ఇంక నా దేవుడి పనికి అయితే నేను వచ్చేసాను. అలాగే తులసాకులు తెంపుకుని మాల అయితే కట్టేసుకుని మాల వేసేసిన తర్వాత అయితే ఇంక ఈయనైతే పూజ చేసుకున్నారండి. ఈయన పూజ చేసుకుంటుండగా నేను ఇంకా బయట తులసమ్మ దగ్గర అది చేసుకున్నాను. ఇంక తులసమ్మ దగ్గర అది చేసేసుకునేసరికి ఈయనకైతే అయిపోయింది. ఇంకా నేను ఇంకా లోపల వెంకటేశ్వర స్వామికి అయితే నేను కూడా ఇంక నేను వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. ఇంక ఇవాళ శనివారం కాబట్టి ఇంకా అలాగే ప్రసాదానికి వచ్చేసి కొంచెం వడపప్పు, అలాగే బెల్లం పానకం, కొబ్బరికాయ, ఇంక మామయ్య అరటిపళ్ళు తెచ్చారు. ఇంకా అవి ఇవి పెట్టేసుకుని నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇవాళ అయితే చాలా ప్రశాంతంగా అయిందండి, నేను అంత కంగారు అయితే లేదు. ఇంక తర్వాత బా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఈయన అయితే బయటికి వెళ్తానన్నారని ఇంక నేనైతే ఇడ్లీ వేసాను, రాత్రి పిండి ఉందని. ఇంకా ఆ టిఫిన్ తను అయిపోయింది, తను బయటకు కూడా వెళ్ళారు. ఇంక ఇలా గోరింటాకు ఇలా ఉండిపోయింది, మళ్ళీ కరెంట్ అది పోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే గోరింటాకు అయితే మిక్సీలో వేసేసుకుంటున్నాను.
ఇదిగోండి ఈరోజు అయితే ఇక నా టిఫిన్కి దానిమ్మ గింజలు ఉంటే అయితే ఒలుసుకున్నాను. ఒలిసేసినవి ఫ్రిడ్జ్లో అయితే ఉన్నాయి, ఇంక ఇవైతే తింటున్నాను. ఇంక ఇవాళ నేను ఫ్రూట్స్ తింటాను కాబట్టి. ఇంక పనులు అయితే అయిపోయినాయండి. బట్టలు మిషన్లో వేసాను, మా చిన్నోడికి క్యారేజ్ అయితే పెట్టేసాను. గోరింట తెచ్చాడు కిరణం, ఇంకా అదైతే రుబ్బుకుని పక్కన పెట్టేసుకుని పనులు అయిన తర్వాత అయితే పెట్టుకుంటాను.
ఇంకా పూజ దాన్ని అయితే చేసేసాను. వినాయకుడి గుడి దగ్గరికి కూడా వెళ్ళొచ్చాను. ఇంకా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి పూజ అయితే చేసుకుని ఇవాళ అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నామండి ఇంజరం, కానీ ఈయన బయటికి వెళ్ళారు పని ఉందని చెప్పి, ఇంకా అందుకని ఇంక వెళ్ళలేదు. వీలైతే సాయంత్రం ఎప్పుడో చూస్తాను. ఇంకైతే బట్టలన్నీ అయిపోయినాయి, మిషన్ తిరుగుతుంది, ఆరేయాలి. ఇంక నేను ఇస్త్రీ బట్టలు ఉన్నాయండి ఇవాళ, ఎలాగైనా ఇస్త్రీ బట్టలు అయితే చేసేయాలి. ఎందుకంటే ఇంక ఈయన మధ్యాహ్నం భోజనానికి కూడా రారు, సాయంత్రం వస్తారు. ఇంక ఇంట్లో మేమే ఉన్నాం కాబట్టి ఇంక ఇవాళ పని అయితే చేసుకోవాలి. కరెంట్ తీయకుండా ఉంటే మాత్రం బట్టలు అయితే పూర్తి చేసేయాలి. అలాగే చేసిన తర్వాత గోరింటాకు కూడా పెట్టేసుకుంటాను. నాకు తెలియదు తెస్తున్నాడని, చెట్టుకి కనిపించింది అంటే కోసుకొచ్చేసాడు. నేనేమో వదలలేను, కొంచెం పక్కింటోడికి ఇచ్చేసి కొంచెం నేను పెట్టుకుంటాను, అత్తయ్య గారు నేను పెట్టుకుంటాను. ఇంక ఇదండి మీ ఇంట్లో ఎంతవరకు అయినాయి పనులు అయ్యి. మాకైతే టిఫిన్లు అయ్యి అయిపోయినాయి, అంటే అత్తయ్య గారికి అది అయిపోయింది, నేనైతే ఒలుచుకున్నాను. ఇప్పుడు పన్నెండు అవుతుందని టైము, అంటే ఇంకా ఉపవాసం కాబట్టి అంత పెద్దగా టైం టు టైం ఏమి ఉండదు. ఎప్పుడు కొంచెం నీరసంగా అనిపిస్తే అప్పుడు కొంచెం తింటాను అంతే. ఇదిగోండి నేనైతే గోరింటాకు అయితే పెట్టుకున్నాను, ఇప్పుడు కాళ్ళకి పెట్టుకుంటున్నాను. ఇంక ఈయనైతే భోజనం రాలేదని చెప్పి నేనైతే ఇప్పుడు పెట్టుకున్నాను. మా చిన్నోడు వచ్చేసరికి తీసేయాలి, ఆడికి నచ్చదు అసలు అని, మళ్ళీ తిడతాడు పెట్టుకున్నానంటేని. ఇంకా అందుకని చెప్పి నేనైతే పెట్టేసుకున్నాను. మా కిరణ్ అయితే తీసుకొచ్చాడండి ఇది. మా ఆయారు కూడా తెస్తారు, కానీ మా ఆయారు కూడా నచ్చదు, కానీ మా గురించి అని తెస్తారు. మాకు ఇక్కడ ఇంటి దగ్గరలోనే చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా మాకు గోరింటాకు కూడా పర్వాలేదండి, బాగానే దొరుకుద్ది. కోన్ కంటే నాకు ఈ గోరింటాకు అంటేనే చాలా ఇష్టం. అది పెట్టుకున్న రోజే బాగుంటుంది, మళ్ళీ మన్నాడు తొరల కింద ఊడిపోతాయి, తొక్కల కింద. అందుకని నాకు కాళ్ళకి చేతులు కూడా పెట్టేసుకుంటాను. మా అత్తయ్య గారు నేనే కదండి, ఇంకెవరు లేరు కదా, ఇంక మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోద్ది ఇద్దరికైనా. కానీ చాలా తెచ్చాడు ఇవాళ అయితే, పక్క వాళ్ళకి కూడా కొంచెం ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసి కొంచెం అయితే మేము మిక్సీలో వేసుకున్నాను. వేసేసుకుని కొంచెం చింతపండు పావు చెక్క వేసుకుంటే బాగా పండుద్ది. ఉట్టిదానికంటే కూడా కొంచెం పావు చెక్క కొంచెం చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది, కలర్ బాగా వస్తుంది. ఓ రెండు గంటలు ఉంచుకుంటే సరిపోద్దులేండి. ఇంక సాయంత్రం పని టైంకి అయితే తీసేస్తాను. ఇంకా మళ్ళీ సాయంత్రం పనులు చేసుకోవాలి కదా. ఇంక ఈ లోపు అయితే పెట్టేసుకుని కాసేపు ఏదో కాలక్షేపం అయిపోద్ది.
ఇంక ఇక్కడైతే నేను గోరింటాకు అయితే కడిగేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం పనుల టైం అవుతుంది కదా, మళ్ళీ అది ఉంచుకున్నా కానీ లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇంట్లో పనులన్నీ కూడా లేట్ అయిపోతాయని చెప్పి నేనైతే మేడ మీదకి వచ్చాను మొక్కలు నీళ్ళు వేసుకుందామని చెప్పి, ఇంకా బట్టలు కూడా తీసుకుందామని. మొన్నటి వరకు అంటే వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంకా అంత మనకు మొక్కలు నీళ్ళు కూడా ఉండదు. ఇంక ఇప్పుడు ఎండలు కూడా గట్టిగానే కాస్తున్నాయి కదండి, ఇంకా అందుకని చెప్పి ఇంక రోజు మొక్కలు నీళ్ళు అయితే పోసుకుంటాను. సాయంత్రం మాటలు అయితే పోసుకుంటాను, పొద్దున్న అయితే ఇంక ఇంట్లో పని హడావిడి కుదరదు. ఇంక ఇక్కడైతే నీళ్ళు అయితే పోసేసుకుని ఇంక బట్టలు అయితే తీసుకెళ్ళి ఇంకా కింద పనులు కూడా ఉన్నాయండి. ఆ గిన్నెలు ఇంకా ఇల్లు గుమ్మాలు అన్నీ అలాగే ఉండిపోయినాయి. ఇంకా అవైతే చేసేసుకుని ఇంక నేనైతే మళ్ళీ వంట పనిలోకి అయితే రావాలి. ఇంక వంట అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి, ఇంకా ఆ పనులన్నీ చూసుకోవాలి. ఇంక ఇక్కడైతే వంట అయితే మొదలు పెట్టేశాను.
ఇంక బెండకాయ పులుసు అయితే చేసుకుంటానండి. ఇప్పుడు పొద్దున్న బంగాళదుంప కూర ఉంది, ఇంకా పొద్దున్న రసం అయితే పెట్టలేదు, ఇంకా సాయంత్రం పులుసు వండుదామని చెప్పేసి ఇంక రసం అయితే పెట్టలేదు. ఇంక నేనేమో ఇప్పుడు నైట్కి పాలు అయితే కాసుకుని తాగుతాను, కొన్ని పాలు అయితే తాగుతాను. అంటే పాలు పెద్దగా ఇష్టంగా తాగను కానీ నాకు అంత ఫ్రూట్స్ అవి నచ్చదండి, నేను ఫ్రూట్స్ అవి తినలేను. ఇంక సరే పొద్దున్న దానిమ్మ తిన్నాను కాబట్టి ఇంక ఇప్పుడైతే కొన్ని పాలు తాగుతాను. ఇంక నైట్కి కూడా ఏం తిన్నాను ఇంకా ఇంకా అందుకని ఇంక నేను వీళ్ళిద్దరికైతే బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇంక వంట అయితే అయిపోయిన తర్వాత ఇంక ఇస్త్రీ బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇస్త్రీ చేసుకుంటాను. ఇంటి పని కూడా అయిపోయింది, మొక్కలు నీళ్ళు వేసేసుకున్నాను, బట్టలు అయితే తెచ్చేసాను. బట్టలు మాత్రం నేను రోజు మడత పెట్టలేను, ఎప్పుడో ఇంకా అలా వేసి నాకు ఎప్పుడు గుర్తొచ్చినప్పుడు అప్పుడు, అంటే నాకు మరీ చిరాగ్గా ఉంది అనిపించినప్పుడు మడత పెడతాను. కనుమ పనులన్నీ బాగానే చేసుకుంటాను, బట్టలు ఒక్కటే నేను సర్దడం చిరాకు వస్తుందండి, ఎక్కడే ఎక్కడ పెట్టాలి కదా అందుకని. కానీ మొత్తం మీద ఈ రోజు అది కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పులుసు అయితే పెట్టేసి అన్ని పనులు అలా ఉంటానే ఉంటాయి, ఇంకొకదాని తర్వాత ఒకటి చేయాలి. వంట పని పెద్దగా ఉండదండి, పొద్దున్న సాయంత్రం అలా ఉంటుంది. కానీ ఇంటి పనులు మాత్రం అస్సలు అవ్వవు, ఏదో ఒకటి ఏదో ఒకటి అలా ఉంటానే ఉంటుంది. మనమే బలవంతంగా కూర్చోవాలి కానీ పనులు అయితే మాత్రం ఆగో. ఇంక నేను వంట చేసేసి ఇంక మళ్ళీ వేరే పనులు ఉంటే చూసుకుంటాను. అలాగే కొన్ని పాలు కూడా కాచేసుకుంటాను. కాసేపు ఉంటే అసలు తాగలేనండి నేను పాలు, అంటే కొంచెం అటు ఇటు కొంచెం నీరసంగా ఉన్నప్పుడు అయితేనే కొంచెం తాగగలనేమో కానీ మళ్ళీ కొంచెం సెట్ అయిందంటే అసలు తాగలేను.
ఇంక ఇక్కడ బెండకాయ పులుసు అయితే అయిపోయిందండి. ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంక మా సోనిగాడికి అన్నం కూడా పెడదామని చెప్పేసి దానికైతే పొద్దున్న కోడిగుడ్డట్లు పాలు పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఆరు ఆరున్నర కల్లా అన్నం పెడతాను. ఇంకా అన్నం పెట్టేసి ఇంక నేను వేరే పనులోనే చూసుకోవాలి. ఇక్కడ మాకు మైక్ మైక్ సెట్ల వాళ్ళు అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అయితే కుదరట్లేదు, అసలు కట్టట్లేదండి. ఇంకొక రెండు రోజులు పోనీ టైం టు టైం వేసుకుంటే పర్వాలేదు, కానీ ఎప్పుడు అలాగే వేసేసి ఉంచేస్తున్నారు. ఇంక ఇక్కడ మామయ్య గారు అయితే కూర్చున్నారు, అత్తయ్య గారు ఏమో బట్టలు మడత పెట్టుకుంటున్నారు.
ఇదిగోండి ఇస్త్రీ అయితే చేసేసాను మొత్తం. ఇవా ఇవాళకున్న బట్టలన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా అత్తయ్య గారు ఏమో బట్టలు మడత పెట్టేసాను, నేనేమో ఇస్త్రీ చేసేసుకున్నాను. ఇంకా అయిపోయినాయి ఇది ఒక షర్టే ఉంది, ఇంక ఇది కూడా చేసేస్తే ఇంక మళ్ళీ రెండు రోజుల వరకు నాకు ఈ గొడవ ఉండదు. ఇంక సోనిగాడికి అన్నం పెట్టాను, ఇంక మా చిన్నోడికి కూడా అన్నం అయితే పెట్టేసాను. ఇంకా ఈయనేమో రాలేదు, లేట్ అయింది, వాళ్ళు బయటకి ఎక్కడికో వెళ్ళారంట. ఇంక మా వినాయకుడి గుడి దగ్గర అయితే ఈరోజు కమిటీ కుర్రోళ్ళు సినిమా ఏదో వేస్తున్నారంటండి. కాసేపు అత్తయ్య గారు నేను వెళ్ళి వద్దామని చెప్పి అనుకుంటున్నాం. ఇక్కడే దగ్గరలోనే ఉంటుంది, కనపడుతుంది ఇంటికి. సరే కాసేపు అయితే కూర్చుందాం అంటే సినిమా చూద్దామన్న కాకుండా ఈ మధ్యన అయితే ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే వేసారు, సరదాగా వెళ్దామని చెప్పి ఇంకా అనుకుంటున్నాను నేను. ఇంట్లో పని కూడా అయిపోయింది రండి. ఇంక గిన్నెలు అయితే ఉన్నాయి కానీ అయితే తోముతాను, లేదంటే పొద్దున్నే ఇంక తోముతాను ఎలాగన్నా, రేపు ఆదివారమే కాబట్టి. ఓకే అండి, బాయ్.